ఏమో గిన్నెలో కలిపేస్తున్నారు. ఇవాళ ఏం పోటీ పెట్టుకున్నారు వీళ్ళిద్దరు అనేసి చూస్తున్నారా? మేమైతే ఏం పోటీ పెట్టుకున్నామో చూసేయండి. మజ్జిగ పోటీ అండి. స్కూల్ నుంచి వచ్చినాక మజ్జిగ పోటీ. తేజు నేనైతే మజ్జిగ తాగడంలో పోటీ పెట్టుకున్నాము. ఎవరు విన్ అయ్యారో ఫుల్ వీడియో అయితే చూసేయండి కంటిన్యూస్ గా. ఈ రోజు అయితే మేమైతే మరో కొత్త వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మజ్జిగ అండి. మజ్జిగ పోటీ పెట్టుకుంటున్నాం అన్నట్టు. పెరుగు తాగమంటే పెరుగన్నం తినమంటే తింటలేడు. మీరు కూడా మీ మమ్మీస్తో ఇలా అయితే పోటీ పెట్టుకోండి. పోటీ పెట్టుకుంటే పిల్లలు ఏంటంటే కొంచెం మమ్మీలతో స్పెండ్ చేసినట్టు, మమ్మీలతో స్పెండ్ చేసినట్టు, సరదాగా పోటీ కంప్లీట్ చేసినట్టు, హెల్త్కి హెల్త్ అన్నీ ఓకే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము 2 గ్లాసెస్ అయితే తీసుకుంటున్నాము. అంటే ఆల్రెడీ నేను ఇందాకనే మజ్జిగ చేసి పెట్టాను, ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. పోటీ స్టార్ట్ చేస్తున్నాము. ఎవరు విన్ అవుతారో చూసేయండి. నేనైతే ఫుల్ గ్లాస్ నింపేసుకున్నాను. తేజుకి కొంచెం తక్కువ పోద్దాము, ఎందుకంటే తేజు చిన్న బాబు కాబట్టి. ఓకేనా? Okay done. ఓకేనా? ఇగో హాఫ్ గ్లాస్ అయితే తేజుకి అయితే పోసేసాను. మిగిలింది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తేజు తీసుకున్నానా, ఎవరు విన్ అవుతారో చూసుకుందాం. ఏయ్ చూసేయండి, మీరు కూడా సరదాగా ఇంట్లో ఇలా అయితే పోటీ పెట్టుకోండి కంపల్సరీ. ఎమ్మి ఎమ్మి టేస్టీ మజ్జిగ అండి. ఎలా ఉంది తేజు? ఫాస్ట్ ఫాస్ట్ గా కంప్లీట్ చేస్తున్నాడు అండి. స్లో స్లో స్లో, అది పాలు కాదు. పోటీ అంటే చూడండి అసలు ఎలా తాగుతున్నారు, ఏం అంటే మనం ఏమి ఇచ్చింది కూడా వాళ్ళకి అర్థం కాదు. పోటీ అన్నప్పుడు ఒక చాక్లెట్ కానీ
గైస్, నేనే ఫస్ట్ ఆయన.
తేజుకైతే ఒక లైక్ ఇవ్వండి, ఒక సెకండ్ లో తాగేశాడు. మీరు కూడా ఇలా పోటీ పెడితే పిల్లలు కంపల్సరీగా మంచిగా తాగేస్తారు. ఏదైనా లైక్ తిన, ఇప్పుడు మా పిల్లలు ఇది తాగరు, మా పిల్లలు ఇది తినరు అన్నప్పుడు కొంచెం టైం స్పెండ్ చేసి సరదాగా వాళ్ళతో డిస్కస్ చేసుకుంటూ మంచిగా ఇలా అయితే ఎంటర్టైనింగ్గా స్కూల్ నుంచి వచ్చినాక వావ్. ఇంకొంచెం ఏనా తేజు? ఇంకా కొంచెం. ఇందాక హాఫే పోసానుగా, తేజుకి ఇంకా కొంచెం పోస్తున్నాను. ఆల్రెడీ తేజు విన్నర్ అయిపోయాడు, వెరీ గుడ్. పాలు ఈ మధ్యలో ఏంటంటే పాలు ఇస్తలేను, పాలు ఇస్తే రోజు షుగర్ ఎందుకు అనేసి మజ్జిగ అయితే ఈ విధంగా చేస్తున్నాను. తేజు మరోసారి విన్ అయిపోయిండు. తేజుకి వైట్ మీసాలు కూడా వచ్చేసినాయి. మెల్లగా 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 స్లోగా, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్ తాగితే కూడా వామిటింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే కొంచెం నిదానంగా పిల్లలకి నిదానంగా నవ్విపించుకుంటూ కొంచెం ఇలా బ్రేక్ ఇచ్చుకుంటూ తాపియాలి. ఎందుకంటే ఒకటేసారి లోపల నుంచి ఇలా పేల్చుకొచ్చినట్టు అలా ఉంటుంది అనమాట. ఈరోజు అయితే మా మజ్జిగ అండి, మజ్జిగ పోటీ అయితే ఈ విధంగా అయితే ఫినిష్ అయిపోయిందండి. మజ్జిగనే, పాలు కాదండి. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో అయితే మీ ముందు ఉంటాను రేపు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో. గేమ్ కావాలా మీకు, ఇలాంటి విన్నర్ అంటే పోటీ కావాలా, మీరు ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.